Hello everyone, welcome to 64 Arts. ఈరోజు రెసిపీ 64 Artsలో బంగాళదుంప ముద్దకూర. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అండి, వేడి అన్నంలో తినచ్చు, చపాతీ పుల్కాలతో కూడా చక్కగా నంచుకోవచ్చు. ఏమంటే చపాతీ అంటే ఒక విషయం చెప్తానండి. చాలామంది ఏం చేస్తారు చెప్పండి, ఆరోగ్యం కోసం, హెల్త్ కోసం రాత్రిపూట చపాతీ తింటారు కదా. అస్సలు నూనె చాలా తక్కువ వేసుకొని కొద్దిగా ఇలా వేసుకొని తింటున్నామండి, ఆరోగ్యంగా ఉంటున్నాం. ఏమంటే చపాతీలో మీరు నూనె వెయ్యక ముందే ఇంత నూనె ఉంటుందండి. చపాతీ పిండి ఎలా కలుపుతారండి? మీరు బయట తెచ్చుకుంటారు చపాతీలు, వేడి చేసుకుంటారు, తింటారు. దాంట్లో ఎంత నూనె ఉంటుంది? కాబట్టి అది ఒకసారి ఆలోచించండి. పుల్కా లాంటివి అంటే బెస్ట్. ఈరోజు ఏంటంటే ఈ బంగాళదుంప ముద్దకూరలో చాలా పర్ఫెక్ట్గా అందరికీ అర్థమయ్యే విధంగా ఎక్కడ పొరపాటు చేయకూడదు, ఎక్కడ ఎంత వేడితో చేయాలనే విషయం చెప్తానండి. ఎవరైనా చేసుకో అన్నట్టు ప్రతిసారి మీకు చరక సంహితలో ఒక అద్భుతమైన విషయం చెప్తా కదండి, ఆహారానికి సంబంధించింది. అస్సలు ఏ పళ్ళెంలో తినాలి? బంగారు పళ్ళెంలో తినాలా, వెండి పళ్ళెం తినాలా, జర్మశిలైన పళ్ళెం తినాలా, లేకపోతే ఎత్తడో రాగో ఏదో పళ్ళెం. ఏ పళ్ళెంలో తిన్నా సరే అనారోగ్యమే, 100% అనారోగ్యమే. ఎందుకు చెప్పమంటారండి? మీరు బంగారు పళ్ళు, ఇప్పుడు చర్మశిలలు అనుకోండి అది మరీ దారుణం, ఇది దాని సంగతి మర్చిపోదాం. ఇంకా బంగారం పళ్ళెం తినండి, వెండి పళ్ళెం తినండి, దేంట్లో అయినా తినండి, ఖచ్చితంగా అనారోగ్యమే. మీరు ఏ ప్లేట్లో తిన్నా కానీ ఎలా కడుగుతారు చెప్పండి? ఏ విమ్తోనో బొమ్మతోనో కడుగుతారు. ఎన్ని కెమికల్స్ ఉంటాయండి. కేవలం వాటర్ తోటి కడిగినంత మాత్రాన పోతుందా మీకు? ఆ యొక్క ఏది ఆయిల్, మనకు ఆయిల్ అట్లాంటివి ఏమన్నా పోవటానికి ఎంత పవర్ఫుల్ కెమికల్ వాడితే మీరు ఆ ప్లేట్లో క్లీన్ చేస్తారు చెప్పండి? మీరు బాగా గమనించండి, బయట మీరు హోటల్లో టిఫిన్ చేస్తుంటారు, వేడి వేడి ఇడ్లీ ఉంటుందండి. ఒక ప్లేట్లో పెట్టి దాని మీద ప్లాస్టిక్ పేపర్ వేసి దాని మీద వేసిస్తాడు. ఒక కర్రీ పాయింట్కి వెళ్తారు, వేడి వేడిగా పప్పు ఉంటుంది, ఒక కవర్లో తీసుకొస్తాడు. ఆ ప్లాస్టిక్ అంతా ఎక్కడికి వెళ్తుంది? మీ దగ్గరికి వెళ్తుందిగా. అనారోగ్యం అని, బాగలేదని ఇవన్నీ మనమే చేస్తున్నాం కదా. ఏం ఒక్క కర్రీ పాయింట్కి వెళ్ళినప్పుడు రెండు గిన్నెలు తీసుకెళ్ళచ్చు. నేను ప్రతిసారి చెప్తాను నేను. సో దేంట్లో తినాలి? ఏమంటే ఒకప్పుడు లేవా? ఒకప్పుడు కూడా అలాగే ఒకప్పుడు ఎలా చేసేవాళ్ళు అంటే, గిన్నెలు ఎలా కడిగేవాళ్ళు అండి? పొయ్యిలో ఉన్న బూడిద ఉంటుంది చూసారా, ఆ బూడిదతోటి శుభ్రంగా కడిగేవాళ్ళు. బూడిదలో ఏముంటుందండి? ఏమైనా కెమికల్ ఉంటుందా? పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు. అందుకని ఇప్పుడు చూడండి, కొన్ని హైజీనిక్కి వెళ్ళినప్పుడు ఆ ప్లేట్స్ దేంట్లోంచి తీస్తారండి? ఏమంటే మళ్ళీ మాకు ఉన్న పనులు చాలండి, మీరు కొత్త పనులు పెట్టబాకండి, ఇప్పటికే ఇంటికి చాకరీ చేసి గోడలు నొప్పులు పడుతున్నాయి, మా జీవితాలన్నీ ఈ ఒంటింటికే పరిమితమైనని చెప్పి నా మీద ధ్వజమెత్తద్దు. మీ సంతానం ఆరోగ్యం కోసం కూడా చెప్తున్నా. ఏం చేస్తారండి వాళ్ళు? వేడి నీళ్ళల్లో ప్లేట్లు పెట్టి వేడి నీళ్ళలోంచి ప్లేట్ తీసి అదే ప్లేట్ మీద మనకిస్తారు. So it's better. So పూర్వకాలం ఏం చేసేవాళ్ళు? ఈ ప్లేట్లు గ్లీట్లు ఉండడానికి ఎవరైనా వచ్చారనుకో, ఈ అరిటాకులో విసరాకులో ఉంటే శుభ్రంగా అరిటాకు తెంపేసి తీసుకొచ్చి భోజనం పెట్టి కింద కొట్టి భోజనం పెట్టేవాళ్ళు. మరి అంత మంచి ఆహారం తింటున్నామని ముఖ్యం కాదండి, దేంట్లో తింటున్నాం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించాలి కదా. జస్ట్ ఎంతసేపు ఉంటుందండి? ఒక 10 నిమిషాలు కాస్త వేడి నీళ్ళు పెద్ద దాంట్లో పెట్టుకొని అది కూడా కాకుండా అండి, దాన్ని జస్ట్ వేడి నీళ్ళు అలా ముంచి ఆ ప్లేట్ని పక్కన పెట్టినాం అనుకోండి, 2 నిమిషాల పని.
ఇక నేను మీరు కొత్త పని పెట్టబాకండి, కొత్త విషయాలు పెట్టబాకండి అంటే నేను చేయగలిగింది ఏం లేదు. సాధ్యమైనంత వరకు నేనైతే అలాగే చేస్తాను. నేను కాస్త ఇక నేను ఎక్కువ చెప్పడం అనవసరం. మనం దేంట్లోకి వెళ్ళిపోదాం, బంగాళదుంప ముద్దకూరలోకి వెళ్ళిపోదాం. పదండి, చేసేద్దాం. ఈ బంగాళదుంప ముద్దకూరకండి ఫస్ట్ మీరు బంగాళదుంపలు ఎన్నుకోవడంలోనే ఉంటుందండి. చూడండి, అవి చూసారు కదా, పొట్టు బంగాళదుంప అంటారు మామూలు భాషలో. అలా పొట్టు పొట్టుగా ఉన్నాయి అనుకోండి, అవి మంచి రుచికరంగా ఉంటాయి. ఆ పక్కన చూసారా ఎలా ఉన్నాయి అవి, గుండులాగా ఉన్నాయి కదా, అవి ఏంటంటే స్వీట్ వస్తాయి, ప్లస్ ఉడకవు. ఇంకా చెప్పాలంటే అంటే కొంతమంది పాపం తెలియక మా ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఆ ఫ్రిడ్జ్లో పెట్టిందంటే నువ్వు ఎంతసేపు అయినా ఉడికిచ్చో ఉడకవు, టేస్ట్ రావు, మంత ఖరాబ్ ఖరాబ్ అయిపోద్ది. కాబట్టి ఎప్పుడు కూడా బంగాళదుంపలు ఏం చేస్తారంటే మీరు చక్కగా పొట్టు ఉన్నాయి అలాంటివి ఉన్నాయి తీసుకోండి. అలాగే ఇదంతా కూడా నేను కుక్కర్లో చూపిస్తానండి. చూడండి, బంగాళదుంపలు ఒక 4 బంగాళదుంపలు ఆ సైజులో తీసుకోండి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు, ప్లస్ పచ్చిమిరపకాయలు ఒక 2-3, కొద్దిగా వెల్లుల్లి, ప్లస్ తాలింపు గింజలండి. జస్ట్ నూనె కొద్దిగా చాలు, ఎక్కువ అక్కర్లేదండి. ఇది ఏంటంటే వైట్ రైస్లోనే కాదండి, చపాతీలో కానీ పుల్కాలో కానీ రోటీలో కానీ చాలా అద్భుతంగా ఉంటుంది ముద్దకూర. చక్కగా అలా వేస్తే ఇదైపోద్ది. ఫస్ట్ ఏంటంటే బంగాళదుంపలు ఏం చేస్తారు అంటే కనుక ఒక కాయని 4 ముక్కలు చేయండి. 4 ముక్కలు చేసేసి దాంట్లో కుక్కర్లో వేసుకోండి. 3 విజిల్స్ వస్తే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. చక్కగా వేసేసుకోండి. ఆ ముక్కలు ఏంటంటే కొద్దిగా మునిగేంత వరకు పోయండి నీళ్ళు, వాటర్, అది ఇంపార్టెంట్. మునిగేంత పోసారనుకోండి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అందులోనే కొద్దిగా సాల్టు. ఇప్పుడు కుక్కర్ని పెట్టేసేద్దాం. ఎప్పుడైనా సరే ఏ రెసిపీ అయినా సరే అండి మీడియంలో ఉంటే టేస్ట్ వస్తుంది. పని ఏమన్నా ఉందనుకోండి అది మీ చాయిస్. తర్వాత మనం మిక్సీ చేసుకొద్దాం. చూడండి, అందులో ఏంటంటే 3 పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయ ఎప్పుడు కూడా పొట్టు తీసివేయండి. తర్వాత కొద్దిగా జీలకర్ర, మీకు చెప్పాలంటే ఒక టీ స్పూన్లో సగం ముప్పావు వంతు అనుకోండి, అంతే, ఎక్కువ అక్కర్లే. చూడండి, మిక్సీ ఎప్పుడు కూడా ఫస్ట్ వెనక్కి ఒకసారి అని ఆ తర్వాత ముందుకన్నారనుకోండి పర్ఫెక్ట్గా అవుతుంది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే నీట్గా కూడా వస్తుంది. దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేయండి. ఎక్కువ వాటర్ అయిపోకండి, ఎక్కువ వాటర్ వేసేస్తే నీళ్ళ నీళ్ళగా అయిపోద్ది. చక్కగా పైన ప్రెజర్ ఇవ్వండి. మిక్సీ వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏ ఆలోచనతో ఏ పొరపాటుతో కూడా అట్లా పైన ప్రెజర్ లేకుండా మిక్సీ ఓపెన్ చేయొద్దు. అట్లాగే కుక్కర్ కూడా అవ్వకుండానే రకరకాల ప్రయత్నాలు, ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కొత్త వాళ్ళు చేయొద్దండి, అలా చేయొద్దు. నేను మీకు చూపించడం కోసం అలా చేయకూడదని చెప్తున్నా. మొత్తం అయిపోయిన తర్వాత మనం విజిల్ తీసామనుకోండి, చేతికి పొగ కూడా తగలకూడదండి. అప్పుడు కుక్కర్ తీస్తే లోపలనంతా కూడా చక్కగా కుక్ అయిపోద్ది. చూడండి, చక్కగా మొత్తం అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే జస్ట్ అలా ఒకసారి ప్రెషర్ ఇచ్చారనుకోండి, కత్తి ఏంటంటే కత్తిగానే లైట్గా అలా గుచ్చారనుకోండి, అది చక్కగా నెమ్మదిగా లోపలికి వెళ్తుంది. అంటే చక్కగా ఉడికినట్టు అనమాట. అప్పుడే మీకు టేస్ట్ వస్తుంది. వెంటనే ఏం చేస్తారో దాంట్లో నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళన్నీ పారపోసి ఫ్రెష్ వాటర్ పోసుకోండి. తూలంతా కూడా నీట్గా వస్తుంది, మీ చెయ్యి కూడా కాలకుండా ఉంటుంది.
అది చాలా ఇంపార్టెంట్. చూడండి ఎంత తేలిగ్గా వచ్చేస్తుంది. చెప్పాను కదండి, మనం ఎప్పుడు కూడా singles కానీ బ్యాచిలర్స్ కానీ లేదంటే కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం చేస్తాం కాబట్టి ప్రతి చిన్న విషయం కూడా డీటెయిల్గా చెప్తాం. ఆ తర్వాత ఏం చేస్తారు, పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. చూడండి, దాంట్లో వాటర్ గీటర్ ఉందనుకోండి కొద్దిగా టైం పట్టుద్ది. కాస్త క్లాత్ తోటి శుభ్రంగా తుడవండి. ఎప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే అందుబాటులో ఖచ్చితంగా మీ దగ్గర క్లాత్ ఉండాలి. చూడండి, అందులో ఏంటంటే కనుక ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఏమంటే ఆయిల్ అనేది మీ చాయిస్ అండి, కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ఆయిల్ అనేది చాలా చాలా తక్కువ వాడటం అలవాటు చేసుకోండి. ఒక్కసారి అలవాటు అయిందనుకోండి అద్భుతంగా అదే మీకు మంచి టేస్ట్ వస్తుంది. దాంట్లో ఆనియన్స్ చెప్పే కదండి, ఆనియన్స్ కూడా నేను పెద్దగా ఎక్కువ ఏమి వేయలేదు. నేను ముద్దకూర కదా, మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు అవన్నీ కూడా చక్కగా చిన్న చిన్న సైజులో చక్కగా కట్ చేస్తున్నారు అనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసి కొద్దిగా కలర్ మారాలి. ఆ తర్వాత కలర్ చూసారు కదా, కలర్ మారింది. ఇప్పుడు నేను బంగాళదుంపలు వేస్తున్నాను. చాలా చాలా ఈజీ అండి, జస్ట్ ఏం లేదు. వీడియో మొత్తం ఒకసారి చూసుకొని ఒకసారి ఆలోచించి కావాల్సిన దగ్గర పెట్టేసుకొని టకటక చేశారనుకోండి సరిపోద్ది. ఇవాళ రోజున పరిస్థితుల్లో బయట ఎక్కడ ధైర్యంగా తినగలని చెప్పండి? తెలియకపోతే తినేస్తాము, ఏం చేస్తాము? కొద్దిగా నాలెడ్జ్ వచ్చి తెలిసిందనుకోండి తినలేం కదా. అందులో ఏంటంటే కొద్దిగా ధనియాల పౌడరు, ఎందుకంటే ఇందాక జీలకర్ర దాంట్లో వేసాం కాబట్టి ధనియాల పౌడర్ వేస్తే సరిపోద్ది. మనం మిక్సీ వేసుకొచ్చిన ఆ యొక్క ఇదంతా కూడా గుజ్జంతా కూడా వేసేద్దాము. బాగా కలిపేసేయండి. ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక 7 to 8 minutes బాగా కుక్ చేశారనుకోండి, పర్ఫెక్ట్గా మన ఈ పచ్చిమిరపకాయలది ఈ జీలకర్ర వేసిన గుజ్జు అంతా కూడా ముక్కలకి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంతగా ఉంటుందండి గుజ్జు కూర. ఇంపార్టెంట్. నేను మొదట్లోనే చెప్పాను, గుర్తుంది కదండి, మీరు బంగాళదుంపలు ఫ్రిడ్జ్లో పెట్టద్దు. దుంపలు ఏవైనా ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. పెట్టారు అంటే ఇక అంతే సంగతులు. అట్లాగే మంచి బంగాళదుంపలు, పొట్టు బంగాళదుంపలు తీసుకోండి. ఎందుకంటే చిప్స్ కోసం అని వీటి కోసం అని కొంత స్టోరేజ్ చేస్తారు. చూడండి, అలా పట్టుకోండి, పట్టుకుంటే కనుక మెత్తగా అయిపోవాలన్నమాట. చిదివితే చదవాలి, అప్పుడు కరెక్ట్గా ఉడికినట్టు అనమాట. మళ్ళీ ఒకవేళ కొద్దిగా ఉడకనట్టు అనిపించింది అనుకోండి, ఇంకో 2 నిమిషాలు ఉంచండి. అట్లాగే ఏంటంటే కనుక మీరు కనుక ఆదమరిచి పక్కకి వెళ్ళారంటే గిన్నె అడుగంటుంది. ఓకేనా? మళ్ళీ మరో మంచి వీడియోతోటి మీ జీవీఆర్.